పాపం యాంకర్ శ్యామల గారు పొద్దునుంచి కనబడట్లే, పాపం ఎటు వెళ్ళిపోయారో. నిన్న మొన్న అనుకుంటా ఒక ఇంటర్వ్యూ చూశాను నేను. మాకు పెయిడ్ జర్నలిస్ట్ మేధ ఉంది ఒక ఆవిడే, జర్నలిస్ట్ శ్రావణి అని చెప్పేసి అని ఆవిడ ఒక ఇంటర్వ్యూ చేశారన్నమాట. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ ఆవేశం ఆయాసం తప్పితే ఎక్కడా కూడా సహాయం చేసినట్టు నేను చూడలేదు పవన్ కళ్యాణ్ గారిని. పిఠాపురంలో ఖచ్చితంగా వంగా గీతా గారిదే గెలుపు. 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తాడు. పైగా తిరిగి జర్నలిస్ట్ శ్రావణిని ఈవిడ పిలవడం, ఈవిడ కూడా దిక్కు మొక్కు ఉండదు, తిరిగి ఈవిడ పిలవడం, ఆవిడేమో కిక్కు నవ్వాడు, ఆవిడ నవ్వాడు. అయ్య బాబు నన్ను నేను రావడం ఏంటి, నువ్వు రావడం బొక్క, నువ్వు వచ్చేది లేదు, ఆవిడ చేసేది లేదు. పెటకర్లన్నీ బాగానే చెప్పుకొచ్చాం మనం, విషం కక్కాల్సిన కాడికి విషం కక్కాం. మరి ఈరోజు పరిస్థితి ఏంటి చెప్పు శ్యామల, చెప్పాలి కదా. మనం మాట్లాడాం కదా, మనం విమర్శించాం కదా. ప్రతి ఒక్కడు కూడా ప్రతి పకోడిగాడు పొద్దుల పుస్తకం ఒకటి పట్టుకొచ్చేసి, మా కేఎస్ ప్రసాద్, కాశ్మీర ప్రసాద్ అదైతే మరీ ఘోరం. మంచి విలువ ఇచ్చేవాడిని, బాగా మాట్లాడేవాడిని, మర్యాదగా మాట్లాడేవాడిని. ఎప్పుడైతే చిల్లరాసాలు వేసాడో, ఎప్పుడైతే పుస్తకాలు పట్టుకొచ్చి 6,649 ఓట్లతో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడిపోతాడో అని చెప్పి చెప్పుకొచ్చాడు. నేను అప్పుడే చెప్పాను, నీ పిచ్చతనం నీ మెట్టతనం కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవడం ఏంటి? నువ్వు ఒక భ్రమంలో బతికేస్తున్నావు, నువ్వు ఒక పిచ్చతనంలో బ్రతికేస్తున్నావు, ఆ భ్రమంలో బతక మాకు, గ్రౌండ్ రియాలిటీలోకి రా. ఎంతసేపు ఆ సాక్షిలో కూర్చుంటేనో, లేదంటే ఆ ఏహా టీవీలో కూర్చుంటేనో, లేదంటే ఆ వైఎన్ఆర్తో కూర్చుంటే గ్రౌండ్ రియాలిటీ మనకు తెలియదు. మనం కూడా వైసీపీ కార్యకర్తలు మారిపోయి మాట్లాడతామని చెప్పేసి లక్షాలు చెప్పా, వినలా. మనోడు ఇన్ని వ్యక్తి కూడా కాదు, వినడు. మనోడికి మనోడిగా అపరమేధాలో ఫీల్ అయిపోతూ ఉంటాడు. పాయే. అలాగే శ్యామలతో పాటు ఈశ్వర్ కూడా ఎగిరాడు. ఎవరు? సాక్షి యాంకర్ ఈశ్వర్. అమ్మా సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉండండి, 4వ తారీఖున సంబరాలకి, 4వ తారీఖున సంబరాలు చేసేద్దాం, టపాకాయలు కాల్చేద్దాం, హోటల్ బుక్ చేసుకోండి, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోండి అన్నాడు. జగన్మోహన్ రెడ్డికి దిక్కుముక్కు లేదు. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి బోరును గొల్లు ఎడుతున్నాడు. ఇంకా ప్రతిపక్ష నేత కూడా కాదు నన్ను అడిగితే కనుక. 10 సీట్లు అంటే మరీ ఘోరం కాదు. ఎక్కడ 151, ఎక్కడ 10. అర్థమైందా మీ పరిపాలనా విధానం? మీకైనా అర్థమైంది ఇప్పటికైనా కానీ. కాబట్టి నేను శ్యామలాకి చెప్పే ఉచిత సలహా ఏంటంటే, అనవసరంగా రాజకీయాల్లో పులు వేసుకొని, రాజకీయాల్లో మనం చింపేసుకొని.
నీకున్న సినీ జీవితాన్ని, సినీ కెరీర్ని పాడు చేసుకోమాకండి. సినిమాలు ఇప్పుడిప్పుడు మీకు మంచి మంచి అవకాశాలు వస్తున్నాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇప్పుడిప్పుడు ఒక్కొక్క మెట్టు ఎదుగుతా వస్తున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీరు ఎలాంటి చిల్లర చిల్లర మాట్లాడితే ఖచ్చితంగా మీకు అవకాశాలు తగ్గిపోతాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీకన్నా ముందున్న సీనియర్లను ఒకసారి అడగండి కాబట్టి. మీకంటే ముందున్న వ్యక్తులు, వైసీపీకి గుడ్డలు చించుకున్న వ్యక్తులు, ఉదాహరణకు ఆలీని తీసుకో, ఎవరినో ఆలీనే తీసుకో. వైసీపీ కోసం గుడ్డలు చించుకొని పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాడు ఆయన. ఏమైంది? సినిమాలో లేకుండా కనుమరుగైపోయాడు. గత 5 ఏళ్ల కాలంలో పలానా సినిమాలో నటించారని చూపించు ఆలీ గారిని. అయిపోయింది, అక్కడితో ఏమీ లేదు. మీ పరిస్థితి అలా కాకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మెజారిటీ పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వ్యక్తులు ఉంటారు, దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, ఇంకా రకరకాల వ్యక్తులు ఉంటారు, ఎక్కువగా అభిమానించే వ్యక్తులు ఉంటారు. మనలాంటి ఇలాంటి చిల్లర చిల్లర మాట్లాడితే రేపు పొద్దున అవకాశాలు ఎవరు మీకు వాళ్ళు. ఒకవేళ వాళ్ళు ఇచ్చినా నిస్సిగ్గుగా మనం ఎలా చేస్తాం చెప్పండి? చేయలేం కదా. సరే, పవన్ కళ్యాణ్ గారు ఆ సినిమాలో లేరు అనుకుందాం, వేరే సినిమాకైనా మమ్మల్ని పెట్టుకోరు కదా. మీ పతనానికి నాంది ఇది. ఇంకా జ్యోతిషాలు, పిట్ట కథలు, ఈ పకోడీ కథలు, కథలు చెప్పమాక. కథలు చెప్పే లోకు అయిపోయావు. నేను మామూలుగా ట్రోల్ చేయలేదు, ఘోరాది ఘోరంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు మనకి అదే కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఎందుకు లేదు అంటున్నా. ఇప్పుడు ఓడిపోయావు, తప్పు అయిపోయిందని చెప్పాలిగా వచ్చి. చెప్పాలని రూల్ ఏం లేదు, ఊరికే అంటున్నాను అంతే, ఏదో మా ఆనందం కోసం అంతే, అంతకన్నా ఏం కాదు. అంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కథ చెప్పుకోవచ్చు, ముసలినక్క గుంట ఇది తోడేలు గీడేలు అని చెప్పేసాను. మాకు ఒళ్ళు మండింది అక్కడే నీ మీద. లేదంటే నిన్ను ట్రోల్ చేసే ఉద్దేశమో, లేదంటే నిన్ను అడిగే ఉద్దేశమో, నీ కౌంటర్ వాళ్ళ ఉద్దేశం మాకు లేదు, ఉండేది కూడా కాదు. నీ పరిధి దాటి మన స్థాయిని మించేసి విమర్శించవచ్చు. రాజకీయంగా నువ్వు ఎన్నన్నా విమర్శించు, మేము కాదన్నట్లా. ఇవాళ ఎదవైంది ఎవడంటే నువ్వే. నేను మామూలుగా ట్రోల్ చేయట్లా సోషల్ మీడియాలో. యాంకర్ శ్యామల అని సోషల్ మీడియాలో మామూలుగా ట్రోల్ చేయట్లా. ఒకడు డాలర్లు అంటాడు, ఇంకొకడు ఇంకొకటి అంటాడు, అవన్నీ మనకు పెద్దగా ఐడియా లేదు. ఆ డాలర్లు ఏంటో ఏంటో వాళ్ళకే తెలియాలి. నేను దాని గురించి కూడా ప్రస్తావించట్లా. ఎక్కడి నుంచి అయినా సరే కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని, జగన్మోహన్ రెడ్డికే భవిష్యత్తు లేదు. జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్న మీలాంటి వ్యక్తుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకోండి.
అంటే ఇప్పుడు సంగతి చెప్పట్లా, ఫ్యూచర్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఏదో పీకి పొడిచేస్తాడు కదా, మన వెనకాతలు ఉన్నారు కదా అని చెప్పేసి అనుకో మాకండి. గతం వేరు, ఇప్పుడు వేరు. మ్యాక్సిమం మహా అయితే ఒక 2-3 రోజులు ఉంటుందేమో పార్టీ. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఉండదని చెప్పేసి నా నమ్మకం, గట్టి నమ్మకం. మహా అయితే ముగ్గురు నలుగురు మిగులుతారు అంతే, అంతకుమించి మిగలరు. వైఎస్ఆర్సీపీ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలాంటి కొంతమంది వ్యక్తులు మినహా, సారీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటున్నాను నేను, ఈ శ్రీకాంత్ రెడ్డి, వాళ్ళు తప్పితే పార్టీలో ఎవరు ఉండరు. వాళ్ళు ముగ్గురే నిలబడతారు. ఇప్పుడు 10 మంది గెలిచారనుకో ఉదాహరణకి, 7 వెళ్ళిపోతారు, ముగ్గురే ముగ్గురు ఉంటారు. 12 మంది గెలిచినా ఖచ్చితంగా 8 మంది వెళ్ళిపోతారు, లేదంటే 10 మంది వెళ్ళిపోతారు, 9 మంది వెళ్ళిపోతారు. పార్టీలో ఖచ్చితంగా ఉండరు. ఆ పార్టీ మనుగడలో లేని పార్టీ కాబట్టి అతి వ్యవహారాలు అతి మాటలు మాట్లాడుకుంటా చక్కగా మన పని ఏదో మనం చూసుకుంటే మంచిది. యాంకర్ శ్యామల కావచ్చు, సాక్షి యాంకర్ ఈశ్వర్ కావచ్చు, మా కాశ్మీరా ప్రసాద్ కావచ్చు, మా తెలకపల్లి రవి కావచ్చు, మా గుడ్ల గోపనా కొడుకు కావచ్చు, ఆ నా కొడుకు గురించి సపరేట్గా ఒక వీడియో మాట్లాడాలి, ఆడి గురించి కావచ్చు. మీరు ఎవరైనా సరే అన్నీ మూసుకొని మన పని మనం చేసుకుంటే మంచిది. అతి పేలాపన అతి వ్యవహారాలు చెయ్యొద్దు, అది నీకు మంచిది కాదు. నేను ముందే చెప్తున్నా. అధికార మతం చూసుకొని రెచ్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలామంది మేము చూస్తున్నాం ఆల్రెడీ. రేపు పొద్దున్న మీరు ఇబ్బంది పడిపోతారు బాగా. అది ఒళ్ళు దగ్గర పెట్టుకుని బాగా మాట్లాడితే బాగుంటుంది, గుర్తుపెట్టుకుని బాగా.